నెక్స్ట్ డిజైన్ కిడ్స్ లెహెంగాస్లో ఇంత రీజనబుల్కి ఎక్కడ వస్తాయి చెప్పండి? అసలు నేను పెట్టిన ప్రైస్ ఒక ప్రైజేనా? ఆఫర్ ఆఫర్, అది కూడా యానివర్సరీ సేల్ కాబట్టి మాత్రమే, లేకపోతే నేను కూడా ఏమి ఇవ్వనండి. ఇంతకుముందు ప్రైజే ఇస్తా, యానివర్సరీ సేల్ కాబట్టి ఈ price. Next collection, so lehengas. So ఇది వచ్చేసి దుపట్టా. అండ్ నెక్స్ట్ వావ్, చాలా సూపర్గా ఉంది మనకి ఇది peach and red combination. And ఇది వచ్చేసి మనకి దుపట్టా వస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి yellow with red combination. So మనకి యానివర్సరీ సేల్ కాబట్టి ఈ ప్రైస్ వస్తుంది. చూసారు కదా, మన దగ్గర కూడా ఈ ప్రైస్ ఏం లేదు ఇంతకు ముందు. యానివర్సరీ సేల్ కాబట్టి ఇంత లో రేంజ్లో మనం ఇస్తున్న ఆఫర్. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో విత్ బ్లూ కాంబినేషన్ అండి. మంచి మస్టర్డ్ ఎల్లో, ఎల్లో కూడా డిఫరెంట్ ఎల్లో ఉంది కదా, yellow with blue combination. Wow, yellow with blue కాంబినేషన్స్లో లెహెంగా చాలా సూపర్గా ఉంది. అండ్ దీనికి వచ్చేసి ఇది dupatta. And next colour చూద్దాము. నెక్స్ట్ వచ్చేసి green combination, half white with green combination. Lehengas అయితే చాలా సూపర్గా ఉన్నాయి. Three piece sets crushed dola silk item అనమాట. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. అండ్ ఇంతకుముందు ప్రైజెస్ మీ అందరికీ తెలిసిందే, మన పేజెస్లో అందరూ ఉన్నారు ఆల్రెడీ. సో ఈ రోజు ప్రైస్ చూడండి, offer offer offer, bumper offer sale. Half white with red combination, half white with red combination. And next వచ్చేసి blue, half white with blue combination. So ఇది వచ్చేసి మనకి ఇది dupatta. Okay, kids wear lehengas, kids lehengas. So ఇలా ఉంటుంది దుపట్టా అయితే వచ్చి. అందులోనే మరో కలర్ అనమాట, మంచి kalamkari ప్యాటర్న్లో. సో ఇది వచ్చేసి మనకి లెహెంగా వస్తుంది. మనకి ఇది లెహెంగా.
అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, సారీ దుపట్టా. ఇది మనకి దుపట్టా వస్తుంది. అండ్ ఇది లెహెంగా చూస్తుంటేనే మంచిగా ముద్దు ముద్దుగా ఉన్నాయండి. నెక్స్ట్ కలర్ క్వాలిటీ బాగుంది, ఈ ప్రైస్లో వచ్చేది. Next blue with maroon combination, blue with maroon combination. బయట చాలా బాగుందండి పీస్, కొంచెం డల్గా పడుతున్నట్టుంది. Blue with maroon combination, maroon blouse. Okay, blue with maroon combination, maroon dupatta, sorry maroon dupatta. Next kids wear లెహెంగాలో మరో డిజైన్ అండి. అస్సలు చాలా చాలా బాగున్నాయి అన్నమాట. ఇంత రీజనబుల్లో ఆఫర్లో ఇస్తున్నాము, పైనుంచి ఏం ఆఫర్ రాలేదు, మనం ఆఫర్లో ఇస్తున్నాము. సో క్రష్డ్ లెహెంగాస్ ఇంతకుముందు 950 రూపీస్లో పెట్టాము చూసారా, అదే ఐటము ఆఫర్లో ఇస్తున్నాము. సో వైన్ కలర్ కాంబినేషన్తో ఉంది. సో చాలా సూపర్గా ఉంది. సో ఈ లెహెంగాకి వైన్ కలర్ దుపట్టా కాంబినేషన్. నీట్గా ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. Wine colour combination. Next collection అండి. సో అదే కిడ్స్ వేర్ లెహెంగాస్ అనమాట. సో ఇది వచ్చేసి white and green combination, white and green combination అయితే వస్తుంది kids wear lehengas. Okay, reasonable ప్రైజెస్లో ఉన్నాయి. అండ్ ఇది వైట్ బేస్డ్ వచ్చింది. వైట్ బేస్డ్ వచ్చేసి సో ఈ ఫ్లవర్ కలర్ ఎక్కడైనా వైట్ మీద కొంచెం అంటే ఉండొచ్చండి ఈ కలెక్షన్లో. సో సేమ్ ప్రైస్, సో ఆఫర్లో ఇస్తున్నాం కాబట్టి సో అవి క్యాలిక్యులేట్ చేయట్లేదు. ఇది గ్రీన్ కలర్, డ్యామేజెస్ అది మొత్తం చెక్ చేసే వస్తుంది. సో ఏదైనా చిన్న వైట్లో మాత్రం చిన్న ఏదైనా కలర్ డిస్టర్బెన్స్ ఉంటే మాత్రం ఆ ఫ్లవర్ది అసలు కనిపించట్లేదు. So white and blue combination, damage మాత్రం ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ చెక్ చేసి ఇస్తారు మా దగ్గర పీసెస్. సో కిడ్స్ లెహెంగాస్ అనమాట. సో ఇది వచ్చేసి మనకి దుపట్టా, ఇది వచ్చేసి dupatta. And next colour maroon and green combination, maroon with green combination. చాలా సూపర్గా ఉన్నాయి లెహెంగాస్ అయితే. కిడ్స్ వేర్ లెహెంగాస్ ఇవి మొత్తం కిడ్స్ వేర్, పెద్దవాళ్ళు అని అనుకోవద్దు, kids wear lehengas. And next colour yellow with maroon combination. అన్ని కలర్స్ డార్క్ కలర్స్ కాబట్టి పిల్లలు చక్కగా ఉంటారండి చూడ్డానికి.
Maroon with yellow combination. So డెఫినెట్గా ట్రై చేయండి. రీజనబుల్ ప్రైస్లో పెట్టాము కాబట్టి డెఫినెట్గా ట్రై చేయొచ్చు. ఎక్కువ కాస్ట్ అనుకోండి, తీసుకోవడానికి కూడా మనం డౌట్ పడుతూ ఉంటాం అనమాట, పిల్లలు వేసుకుంటారా లేదా అని. ఇలాంటి ట్రయల్ వేయొచ్చు, రీజనబుల్ ప్రైస్లో ఉంటున్నాయి కదా, మంచి ట్రయల్ వేయొచ్చు కూడా. పిల్లలు ఉంచుకుంటారా లేదా అనే దానికి కూడా అప్పుడప్పుడు వేసి అలా తీసేస్తే బాగుంటుంది. Yellow with maroon combination. Next lehengas అండి. వావ్, ఇంతకుముందు ఇందులో పెద్ద వాళ్ళకు కూడా వచ్చాయి, ఇప్పుడు పిల్లలకి కూడా వచ్చాయి kids wear lehengas. Green with maroon combination. ఇది వచ్చేసి మనకి దుపట్టా వస్తుంది అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ వస్తుంది. సో ఇది వచ్చేసి మనకి దుపట్టా. చాలా సూపర్గా ఉన్నాయి కిడ్స్.